అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా షుగర్ ఉన్న వాళ్ళు ఇలా హెల్తీగా చేసుకొని తిన్నారంటే చాలా మంచిదండి. మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకొని డైలీ తినొచ్చండి. ఇది ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన ఒక మట్టి పాత్ర పెట్టుకొని ఒక కప్పు అరకప్పు బాదం పప్పులు వేసుకున్నాను. వేసుకొని వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇది మట్టి పాత్ర కాబట్టి ఇది వేడి కావటానికే టైం తీసుకుంటుంది, తొందరగానే వేడి అవుతుంది. తర్వాత ఇది వేడైన తర్వాత చక్కగా వేగిపోతాయండి. దీంట్లో అయితే అన్నీ ఈవెన్గా మంచిగా వేగుతాయి. దీంట్లో నెయ్యి అలాంటివి ఏమి వేసుకొని వేయించుకోవద్దు, జస్ట్ ఈ నట్స్ మాత్రమే వేసుకొని వేయించుకోవాలి. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే చక్కగా వేగుతాయి. ఆ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి, అలాగైతే టేస్టీగా ఉంటుంది ఇది. చూడండి, ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే అరకప్పు వాల్నట్స్ వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ వాల్నట్స్ కూడా తొందరగా వేగిపోతాయి, ఎక్కువ టైం తీసుకోదు, కొద్దిగా వేగితే సరిపోతుంది. చూడండి, కొద్దిగా ఇలా పైన వేగినట్టు తెలుస్తుంది. అలాగైతే తీసి పక్కన పెట్టేసుకోవటమే. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఒకటొకటిగా వేయించుకొని ఈ నట్స్ అన్నింటినీ ఇలా చల్లార్చుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక అరకప్పు పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు ఎక్కువగా వేసుకోకండి, ఈ అరకప్పు మాత్రమే వేసుకోండి. దీంట్లో ఎక్కువగా పల్లీలు వేసుకోవద్దు. వీటిని కూడా లో ఫ్లేమ్లో మంచిగా మాడనివ్వకుండా చక్కగా వేయించుకొని వీటిని కూడా పక్కకు తీసి చల్లార్చుకోవాలి. ఒక అరకప్పు నువ్వులు వేస్తున్నానండి. ఈ నువ్వులు కూడా ఈ మట్టి పాత్ర వేడిగా ఉంటుంది కాబట్టి తొందరగా వేగిపోతాయి. ఈ నువ్వులు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవటమేనండి వీటిని కూడా. తర్వాత ఒక 2 కప్పుల తామర గింజలండి, 2 కప్పులు వేసుకోండి. వేసుకొని చక్కగా ఇవి కూడా తొందరగా వేగిపోతాయి. ఇలా క్రంచీగా అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. అన్నిటిని వేయించుకొని పక్కన తీసి చల్లార్చుకోవాలి. ఇక్కడ నేను డేట్స్ తీసుకున్నానండి. ఇలాంటి డేట్స్ తీసుకోండి, కొద్దిగా క్వాలిటీ మంచిగా ఉన్నవి తీసుకోండి, అలాగైతే మంచివండి. ఇలా తీసుకొని లోపల విత్తనాలు తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. క్వాలిటీ కొద్దిగా మంచిగా ఉన్నవి తీసి తీసుకోండి. అన్నీ ఇలా విత్తనాలు తీసేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా మనము మిక్సీ పట్టి అలా చేయని అవసరం లేదండి. అలా చేస్తే మీకు సరిగా రాకపోవచ్చు. అందరికీ కొత్తగా చేసే వాళ్ళకైనా కానీ ఈ విధంగా చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను మీకు కొలతల్లాగా చూపిస్తున్నానండి. 1.5 కప్పు అయిందండి నాకు ఇవి డేట్స్. కరెక్ట్గా స్వీట్ సరిపోయింది నాకైతే. మీరు కావాలంటే ఇంకొక అరకప్పు అయినా ఎక్కువైనా వేసుకోవచ్చు, అది కావాలంటే తర్వాత చూసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ విత్తనాలు తీసిన డేట్స్ని మనం ఈ మట్టి పాత్ర స్టవ్ ఆఫ్ చేసినాకనే ఆ వేడి ఉంటుంది కదంటే, ఆ వేడికే జస్ట్ వేసి ఇలా కొద్దిగా వేడికి వేయించితే సరిపోతుందండి. ఎక్కువ వేయించిన అవసరం లేదు దీన్ని. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఈ నట్స్ అన్నింటిని కూడా చల్లార్చుకోవాలి. ఈ రెండింటిని ఇలా చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి పప్పులన్నింటినీ. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా కొద్దిగా బరకగా అయినా పట్టుకోవచ్చు. చూడండి, కొద్దిగా ముక్కలు ముక్కలుగా ఉన్నా కానీ బాగుంటుంది, మీ ఇష్టం అండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము ఈ డేట్స్ కూడా వేసుకోవాలి. ఈ డేట్స్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మీకు కావాలంటే కొద్దిగా ఎక్కువ డేట్స్ వేసుకోవచ్చు, ఇంకొక అరకప్పు వరకు, లేదా నాకైతే కరెక్ట్గా సరిపోయింది 1.5 కప్పు. ఇలా ఉండలాగా వస్తుందా చూసుకోవాలండి, చక్కగా వచ్చేస్తుంది. ఈ విధంగా చూసుకొని స్వీట్ కూడా సరిపోయిందా లేదా చూసుకొని తీసి దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకోవటమే. ఇదంతా ఒక ప్లేట్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి చేతితో ఇలా అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉండలాగా చుట్టేసుకోవటమేనండి. ఇలా చేసుకొని డైలీ ఒకటి తిన్నారంటే చాలా మంచిది. మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేయండి. ఇవి క్రాన్బెర్రీస్ అండి, ఎండబెట్టిన క్రాన్బెర్రీస్. బెర్రీస్ తీసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇవి ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఉన్నాయి కాబట్టి వేస్తున్నానండి. ఇవి పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. ఇలా వేసుకొని ఇలా లడ్డులాగా చుట్టేసుకోవటమే. ఈ క్రాన్బెర్రీస్ మాత్రం మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను మాత్రం వేసాను. ఇవి వేసుకొని ఇలా లడ్డులాగా చుట్టేసుకొని స్టోర్ చేసి పెట్టేసుకోవటమేనండి. డైలీ ఒకటి మాత్రమే తినండి, ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకోవద్దండి ఇది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.